రాక్షసమూ కలకు తెలియదు పోతుంటాడు నీలాంటి జనగలకారుల బక్కల చేరను నీ కీర్తికిగా చెడ పట్టదు ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా భరోసా ఇష్యూ దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనతో జగన్ నేను ఈ స్థానంలోకి వచ్చాను దేవుడి దయ మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళ నా

कद अध्यक्ष ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు వింటూ రెండు కోట్ల రూపాయలు అంతా లక్ష తొమ్మిది వేల కోట్ల గురించి అధ్యక్ష ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం వైపు చూస్తా ఉంది అభివృద్ధి వైపు చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటావు తెలియజేయాలనుకుంటా తెలియజేయాలనుకుంటావు తెలియజేయాలనుకుంటా